ముద్రగడ పొలిటికల్ రీఎంట్రీ క్లారిటీకి వచ్చేసినట్టేనా? ఇక ముహూర్తం ఒకటే మిగిలిందా? తన అనుచరులతో చర్చిస్తున్నారా? కొడుకు పొలిటికల్ ఎంట్రీ కూడా ఆ విధంగానే ప్లాన్ చేశారా? ఇదే చర్చ కోస్తాలో జోరుగా సాగుతోంది. ముద్రగడ కొడుకు మాత్రం పొలిటికల్ ఎంట్రీ ఓకేనంటున్నారు. ఇప్పటికి కూడా ప్రజా జీవితంలోనే ఉన్నానంటూనే త్వరలోనే గుడ్ న్యూస్ చూస్తారంటున్నారు.
ముద్రగడ పద్మనాభం కాపు ఉద్యమ నేత. 2009 సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు. టీడీపీ ప్రభుత్వంలో కాపు ఉద్యమాన్ని నడిపారు. కాపులకు రిజర్వేషన్లు కల్పించాలని పోరాటాలు చేశారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాపు ఉద్యమకాడి వదిలేశారు. అయితే ఆయన పొలిటికల్ రీఎంట్రీపై గత కొద్ది రోజులుగా ఆసక్తికర చర్చ జరుగుతుంది. వైసీపీ కండువా కప్పుకోవడమే మిగిలిందని టాక్ కూడా నడుస్తుంది. 4 సంవత్సరాలుగా నూతన సంవత్సర వేడుకలకు దూరంగా ఉన్నారు. ఈ ఏడాది మాత్రం అనుచరులను ఆహ్వానించి బల ప్రదర్శన చేశారు. తిరిగి ప్రజా జీవితంలోకి రానుండడంతో దానికి తగ్గట్లుగా గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకున్నారు. చిన్న కుమారుడు గిరిబాబును పొలిటికల్ స్క్రీన్పై ప్రజెంట్ చేశారు. వచ్చిన వారందరికీ కొడుకును పరిచయం చేశారు. రాజకీయాలకు రావాలని వచ్చిన అనుచరులు ఆహ్వానిస్తే నవ్వి ఊరుకున్నారు. టైం వచ్చినప్పుడు అవి జరుగుతాయని వారికి స్పష్టత ఇచ్చారు. ఈయన వ్యవహార శైలి చూస్తుంటే కొద్ది రోజుల్లోనే వైసీపీలో చేరడం లాంఛనమే అన్నట్లుగా ఉంది. ఇప్పుడు ఫ్యాన్ కిందికి వెళ్లిపోవడం దాదాపు ఖాయమైపోయింది. దానికి తగ్గట్లుగా అధికార పార్టీ పెద్దలతో మంతనాలు కూడా పూర్తయ్యాయి. అయితే పోటీ చేసే స్థానంపై మాత్రం స్పష్టత లేదు. గతంలో ప్రత్తిపాడులో జీవితంలో పోటీ చేయనని శపథం చేశారు. పక్కనే ఉన్న పెద్దాపురంలో కూడా కర్చీఫ్ వేయడానికి ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తోంది. ముద్రగడ పాలిటిక్స్ కి ఎప్పుడూ దూరం అవ్వలేదని, ప్రజా జీవితంలోనే ఉన్నారంటున్నారు ఆయన కుమారుడు గిరిబాబు.
పొలిటికల్ రీఎంట్రీ అనేది నాన్నగారు ఎప్పుడూ కూడా రాజకీయాల్లోనే ఉన్నారండి. రీఎంట్రీ అనేది నాన్నగారికి వర్తించదండి. ఆయన ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉన్నారండి. ఇప్పుడు ప్రజల్లోనే ఏదో ఉద్యమంలోనే ఉంటున్నారు, పదవుల్లోనే ఉంటున్నారు, ప్రతిదాని రాజకీయాల్లోనే ఉంటున్నారు నాన్నగారు ఎప్పుడూనండి.
మొత్తానికి ముద్రగడ పొలిటికల్ రీఎంట్రీ ఖాయమైపోయింది. ఇండైరెక్ట్ గా ఆయన కుమారుడు దానికి తగ్గట్లుగా ఇలా క్లారిటీ ఇచ్చారు. పోటీపై మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. అయితే దాదాపు 15 ఏళ్ల తర్వాత ఓటర్ల దగ్గరికి వెళ్లనున్నారు ముద్రగడ. చూడాలి మరి, సభలో మళ్లీ అధ్యక్ష అని అంటారా?